విశ్వాసమే ప్రతిఫలాలను ఇస్తుంది. ఒక గ్రామంలో నివసించే ఇద్దరు స్నేహితులు దురదృష్టంలో కూడా సహచరులు. వారి సోమరితనం మరియు అవివేకం కారణంగా వారసత్వంగా వచ్చిన ఆస్తిని అంతటినీ పోగొట్టుకోవడం వలన ఈ దుస్థితి వారికి వచ్చింది. తినడానికి ఏమీ లేదని తెలుసుకున్నప్పుడు వారు పక్క రాజ్యాన్ని సందర్శించి రాజును సహాయమడగాలని నిర్ణయించుకున్నారు. అవసరంలో ఉన్నవారి పట్ల మహేంద్రరాజు యొక్క దాతృత్వం మరియు దయ తన రాజ్యంలోనే కాక పొరుగు రాష్ట్రాలలో కూడా ప్రసిద్ధి చెందాయి. మహేంద్రరాజు రాజ్యంలోకి వెళుతున్నప్పుడు వారికి ఒక అపరిచితుడు తారసపడ్డాడు. అతను చాలా ధనవంతుడిగా లేదా చాలా పేదవాడిగా కనిపించలేదు, కాని అతనిలో పరమానందంతో కూడిన ప్రశాంతత ఉంది. అతను ఆ ఇద్దరు స్నేహితులని, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీ ప్రయాణం యొక్క ఉద్దేశ్యం ఏమిటి అని అడిగాడు. స్నేహితులలో ఒకరు జవాబిస్తూ, మంచి అయ్యా, మేము వ్యాపారంలో అదృష్టాన్ని కోల్పోయి దివాలా తీశాం. కాబట్టి మేము చాలా ఉదారంగా ఉండే మహేంద్రరాజును కలవడానికి వెళ్తున్నాము, జీవితాన్ని కొత్తగా ప్రారంభించడానికి సహాయం అడగడానికి అని అన్నాడు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని స్నేహితులు ఆ అపరిచితుణ్ణి అడిగారు. నిర్దిష్టంగా ఎక్కడికీ లేదు అని అపరిచితుడు జవాబిచ్చాడు. నేను ఇలా చెప్పినందుకు క్షమించండి, కాని ఏ ఇతర మనిషి నుండి సహాయం పొందడానికి నేను ఇష్టపడను. నాకు నిజంగా అవసరమైనప్పుడు నేను దేవుని సహాయం మాత్రమే కోరుకుంటాను. దానికి స్నేహితులు, దేవుడికి చేతులు లేదా కాళ్లు లేనప్పుడు ఆయన ఒక మనిషి ద్వారా మీకు సహాయం చేయలేడా అని అన్నారు. నేను దేవుడిని హృదయపూర్వకంగా నమ్ముతాను, ఆయన ఎప్పుడూ నన్ను విఫలం చేయలేదు అని ఆ అపరిచితుడు చెప్పాడు. సుదీర్ఘమైన మరియు శ్రమతో కూడిన ప్రయాణం తర్వాత ఆ ముగ్గురు వ్యక్తులు మహేంద్రరాజు రాజధానికి చేరుకున్నారు. చీకటి పడుతున్నందున వారు రాత్రి గడపడానికి ఒక విశ్రాంతి గృహాన్ని కనుగొన్నారు. మహేంద్రరాజు తన రాజధాని వీధుల్లో మారువేషంలో నడుస్తూ తన ప్రజలను గమనిస్తూ మరియు వారి సంభాషణలను వింటూ ఉండేవాడు. ఆ రాత్రి రాజు ఆ విశ్రాంతి గృహం పక్కగా వెళ్ళాడు మరియు వారి వాదనను విని వినడానికి ఆగాడు. వారు రాత్రి విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిన తరువాత రాజువారు ఆక్రమించిన గది సంఖ్యను మరియు విశ్రాంతి గృహం యొక్క స్థానాన్ని గుర్తించుకుని తన దారిలో వెళ్ళాడు. మరుసటి ఉదయం రాజు ఆ ముగ్గురు అపరిచితులను పిలిపించి, మీరు నా రాజ్యానికి ఎందుకు వచ్చారు? మీకు ఏమి కావాలి అని అడిగాడు. ఆ ఇద్దరు స్నేహితులలో ఒకరు, రాజా, నేను ధనవంతుడిగా జన్మించాను, కాని నేను మూర్ఖుణ్ణి కావడం వలన నా వారసత్వ ఆస్తిని త్వరలోనే పోగొట్టుకున్నాను అని జవాబిచ్చాడు. నేను పనిచేసి ఉంటే ఈరోజు ఈ దుస్థితిలో ఉండేవాడిని కాదు. మీరు నాకు పదివేల బంగారు నాణేలను దయతో ఇస్తే నేను దానితో మంచి స్థితికి చేరుకోగలను మరియు నా పూర్వస్థానాన్ని తిరిగి పొందగలను. రెండవ స్నేహితుడు, ఒకప్పుడు నేను చాలా అదృష్టవంతుణ్ణి, ఎందుకంటే నాకు అపారమైన డబ్బు మాత్రమే వారసత్వంగా రాలేదు, నాకు చాలా అందమైన భార్య కూడా ఉండేది అన్నాడు. దురదృష్టవశాత్తు నా ప్రియమైన భార్య అనారోగ్యంతో మరణించింది.
ఆమె మరణించిన తర్వాత నేను ఎప్పుడూ పనిచేయాలని పట్టించుకోలేదు మరియు త్వరలోనే నా వారసత్వం తగ్గిపోయింది. ఇప్పుడు నేను నిస్సహాయంగా తిరిగేవాడిని. మీ మహోన్నతమైన వారు నాకు మరొక అందమైన భార్యను కనుగొని ఒక పొలం కొనుక్కోవడానికి సరిపడా డబ్బు ఇస్తే నేను మళ్ళీ త్వరలోనే సంపన్నుడవుతానని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. నా నుండి నీకు ఏమి కావాలి అని రాజు వేరే వ్యక్తిని అడిగాడు. రాజా, అతను జవాబిస్తూ, నాకు ఏ కోరిక లేదా అవసరం లేదు. దేవుని దయవల్ల నేను రోజువారీ జీవితాన్ని గడపగలుగుతున్నాను మరియు నా పట్ల ఇంత దయ చూపిన సర్వశక్తిమంతుడిని నేను ఆశీర్వదిస్తున్నాను. రాజు తనలో తాను, వీడొక అహంకారి, నా బహుమతులు లేకుండా జీవించగలనని చెప్పి నన్ను ధిక్కరించడానికి వీడెంత ధైర్యం అని అనుకున్నాడు. బయటికి ప్రశాంతంగా, లోపల కోపంతో రగిలిపోతూ రాజు ఒక ఆధిపత్య స్వరంతో, మీరిద్దరికీ మీరు అడిగినవన్నీ ఇవ్వబడతాయి అన్నాడు. అప్పుడు మరొక వ్యక్తివైపు తిరిగి, మరి నువ్వు నా తప్పు లేకుండా ఖాళీ చేతులతో వెళ్ళాలి అన్నాడు. ఆ ముగ్గురు అపరిచితులు తన రాజభవనం నుండి వెళ్ళిపోయిన వెంటనే రాజు తన అంగరక్షకులలో ఇద్దరిని పిలిచాడు. నా రాజధాని నుండి వెళ్లే రహదారిపై మీకు ముగ్గురు అపరిచితులు కనిపిస్తారు. వారిలో ఒకరు రెండు సంచులలో బంగారు నాణేలను మోస్తూ ఉంటాడు. మరొకరికి ఒక సంచి బంగారు నాణేలు మరియు ఒక అందమైన స్త్రీ తోడుగా ఉంటుంది. మూడవ వ్యక్తి ఖాళీ చేతులతో ఉంటాడు. అతని తల నరికి నాకు తీసుకురండి. ఇంతలో రెండు సంచుల బంగారు నాణేలను కలిగి ఉన్న వ్యక్తి త్వరలోనే అలసిపోయాడు, ఎందుకంటే అది చాలా వేడిరోజు. కాబట్టి అతను మోయడానికి ఏమీ లేని వ్యక్తిని అడిగి ఆ సంచులను తన నుండి తీసుకుని రోడ్డు పక్కన ఉన్న పెద్ద చెట్టు నీడలో కొంతసేపు విశ్రాంతి తీసుకునే సమయంలో తన దారిలో కొనసాగమని చెప్పాడు. రాజు యొక్క అంగరక్షకులు ఆ అపరిచితుణ్ణి చెట్టు కింద ఎటువంటి వస్తువులు లేకుండా విశ్రాంతి తీసుకుంటుండగా కనుగొన్నారు. అతనే సరైన వ్యక్తి అని భావించి అంగరక్షకులు అతని తల నరికి దానిని రాజుకు తీసుకురావడానికి త్వరపడ్డారు. తప్పు వ్యక్తి యొక్క తల చూసి రాజు ఆశ్చర్యపోయాడు మరియు తన మనుషులను వెనక్కి వెళ్లి అందమైన స్త్రీ తోడుగా లేని అపరిచితుణ్ణి కనుగొని అతని తల నరకమని ఆదేశించాడు. ఇప్పుడు అందమైన స్త్రీని పొందిన వ్యక్తి కూడా చాలా వేడిగా మరియు అలసిపోయి ఉన్నాడు. వారు స్వచ్ఛమైన స్ఫటికంలాంటి నీరు ఉన్న కొలను వద్దకు వచ్చినప్పుడు అందులో స్నానం చేయాలనే కోరికను అతను అడ్డుకోలేకపోయాడు. తన సహచరులతో తన కోసం వేచి ఉండవద్దని మరియు తాను తరువాత కలుస్తానని చెప్పి అతను బట్టలతో సహా నీటిలో దూకాడు. రాజు యొక్క అంగరక్షకులు ఆ అపరిచితుడిని కొలనులో ఆనందిస్తుండగా కనుగొన్నారు మరియు అతనితో అందమైన స్త్రీ లేనందున అతనే సరైన వ్యక్తి అని భావించి అతని తల నరికి రాజువద్దకు తీసుకువచ్చారు.
మరొకసారి వారు తప్పు వ్యక్తి యొక్క తల తీసుకువచ్చారని చూసి రాజు భయపడ్డాడు. ఈ రెండు విషాదాలు ఎలా జరిగాయో తెలుసుకోవడానికి స్వయంగా వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. తన అత్యంత వేగవంతమైన గుర్రంపై దూకి అతను పూర్తి వేగంతో రహదారిపై బయలుదేరాడు. మూడు సంచుల బంగారు నాణేల బరువుతో దాదాపుగా వంగిపోయి రహదారిపై పోరాడుతున్న చివరి అపరిచితుడ్ని అతను త్వరలోనే పట్టుకున్నాడు. ఆ అందమైన స్త్రీ అతని వెనుక కొంత దూరం గౌరవంగా నడుస్తోంది. ఆగు అని రాజు అరిచాడు. నీ ఇద్దరు స్నేహితులు ఎక్కడ ఉన్నారు? వారిలో ఒకరు విశ్రాంతి తీసుకుంటున్నారు మరియు మరొకరు ఈత కొడుతున్నారు అని ఆ వ్యక్తి జవాబిచ్చాడు. వారు మమ్మల్ని వారికోసం వేచి ఉండవద్దని, తరువాత వారు మమ్మల్ని కలుస్తారని చెప్పారు. ఈ వింత సంఘటనలలో దేవుని హస్తం ఉందని రాజు గ్రహించాడు మరియు తాను చేసినందుకు చాలా చింతించాడు. జరిగినదంతా మరియు దానికి కారణాన్ని అతను ఆ అపరిచితుడికి వివరించాడు మరియు ఆ అందమైన స్త్రీని మరియు మూడు సంచుల బంగారాన్ని తన సొంతంగా ఉంచుకోమని అతన్ని అడిగాడు. ఆ అపరిచితుడు దేవుని సంకల్పంగా ఆ బహుమతులను అంగీకరించి రాజుకు కృతజ్ఞతలు తెలిపి తన దారిలో ముందుకు సాగాడు. నైతిక పాఠం: విశ్వాసం మరియు ఓర్పు ఎల్లప్పుడూ దైవిక న్యాయాన్ని తెస్తాయి.